Hi hello good morning, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు అయితే నేను కిచిడి చేయబోతున్నా. కిచిడి నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇవి గ్లాస్న్నర బియ్యం, పావు మీద ఇంకో సగం గ్లాస్ అనమాట. గ్లాస్న్నర బియ్యానికి ఇవి ఒక టీ గ్లాస్ పెసరపప్పు, కొంచెం కందిపప్పు, చాలా బాగుంటుంది కందిపప్పుతో టేస్ట్ అనమాట. సో ఇప్పుడు ఇవి రెండు కూడా కడిగి మంచిగా నానబెట్టుకుందాం. సో ఇప్పుడైతే ఈ బియ్యానికి పప్పుకు సరిపడా నీళ్ళు అయితే పోసి నానబెట్టేసుకున్నా చూడండి. ఇప్పుడు ఇది కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్న నానాలి, ఇంకా ఎక్కువైనా నానొచ్చు. ఎంత నానితే అంత మంచిగా అవుతుంది అనమాట కిచిడి. సో నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. హలో అండి, ఇప్పుడైతే కిచిడికి నేను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీ చేసేసుకున్నా. ఫస్ట్ అయితే మనం ఇందాక బియ్యం నానబెట్టుకున్నాం కదా. సో నెక్స్ట్ వచ్చేసి పోపుకు అనమాట. జీలకర్ర జీలకర్ర ఆవాలు, పసుపు, అండ్ ఇక్కడ వచ్చేసి హోల్ గరం మసాలా, బగారా ఆకు, అనాస పువ్వు, సాజీరా, బండ పువ్వు, మరాఠీ మొగ్గ, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, క్యారెట్, టమాటో. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ అల్లం పేస్ట్, సాల్ట్, ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాం కదా. సో ఇప్పుడైతే నేను ఇక్కడ బౌల్ పెట్టేసిన. సో ఫాస్ట్ ఫాస్ట్గా మనమైతే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కిచిడి ఎలా చేయాలో చూపిస్తాను, చూస్తూ ఉండండి. సో ఇప్పుడైతే నెయ్యి వేసుకుందాము. సో ఇక్కడైతే నెయ్యి వేడైపోయింది కదా, ఇందులో మనము ఈ గరం మసాలా మొత్తం అన్నీ వేసేసుకుందాం, ఓకేనా. ఆకు ఇవన్నీ వేసేసుకుందాం, ఒకసారి ఇట్లా కలుపుకుందాం. ఇందులోనే ఆవాలు, కొంచెం జీలకర్ర, సాజీర వేసుకున్నాం కాబట్టి జీలకర్ర కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ గరం మసాలా కూడా మొత్తం మంచిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు. ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు వేసినాం కదా, ఈ ఒక్కసారి కలుపుకుందాం. పుదీనా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం పేస్ట్, పసుపు పసుపు వేసాక ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఈ పోపు అంతా కూడా మంచిగా ఉడకాలి, వేగాలి. వేగిన తర్వాత టమాటో, క్యారెట్ వేసేద్దాం. ఇప్పుడు టమాటో, క్యారెట్ ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ ఉడుకుతున్నాయి కదా, మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే ఇప్పుడే వేసేసుకుందాం, ఓకేనా.
ఈ టమాటో క్యారెట్ అనేది కొంచెం మంచిగా మొత్తం ఉడకాలి. ఉడికిన తర్వాత రైస్ వేసేసుకుందాం. సో ఇప్పుడైతే టమాటా క్యారెట్ కొంచెం మగ్గింది కదా. సో ఇప్పుడైతే మనము బియ్యం వేసుకుందాం. బియ్యం పప్పు కడిగి పెట్టుకున్నాం కదా, ఈ బియ్యం పప్పు అంతా కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా కలుపుకుందాం. కలుపుకొని ఒక వన్ టూ మినిట్స్ ఉడికిన తర్వాత అప్పుడు వాటర్ వేసేద్దాం. సో ఇప్పుడు ఇంకా రైస్ వేసుకున్నాం కదా, ఒక్కసారి కలిపేసుకుందాం. ఒకసారి మంచిగా కలియబెట్టుకొని తర్వాత వాటర్ వేసుకుందాం. సాల్ట్ వేసేసాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఓన్లీ వాటర్ వేసి చిన్న మంట మీద మూత పెట్టేసి పెట్టేసుకుంటే అయిపోతుంది. సో ఇప్పుడైతే మంచిగా రైస్ అది కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఈ రైస్కి తగ్గట్టు వాటర్ అయితే వేసేసుకుందాం. సో ఇప్పుడైతే వాటర్ పోసుకున్నాం కదా, ఒక్కసారి మంచిగా కలిపేసుకుందాము. మంచిగా కలుపుకొని స్టవ్ సిమ్లో పెట్టాలి. మొత్తం సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకొని మంచిగా ఉడికించుకుందాం ఒక ఫైవ్ మినిట్స్, ఓకేనా? సో ఇప్పుడు ఇట్లా ఉడుకుతుంది చూసారు కదా, ఒక్కసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇట్లా ఉడుకుతున్నప్పుడు మనము కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాం. సో ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. సో రైస్ అయితే అయిపోయిందనమాట. సో ఒకసారి చూద్దాం చూడండి. వావ్, స్మెల్ అయితే సూపర్ వస్తుంది, అదిరిపోయింది అసలు, మంచిగా అయ్యింది రైస్. సో ఇప్పుడైతే పిల్లలకి పెట్టేద్దాం. సో ఇప్పుడైతే రోహిత్కి రైస్ కిచిడి పెట్టినా, కొంచెం చట్నీ పెట్టినా, నేను ఉసిరికాయ పచ్చడి పెట్టాను కదా. సో ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాడు ఎలా ఉందో చూద్దాం. రోహిత్ ఇట్రా ఒకసారి, ఇగో కిచిడి చేసినా ఒకసారి టేస్ట్ చేసి చెప్పు ఎట్లా ఉందో. కిచిడి అండ్ ఉసిరికాయ పచ్చడి
కలపనా?
కొంచెం ఇట్లా కొంచెం తీసుకొని వేడివేడిగా ఉంది చూసి.
బాగుంది, సూపర్.
సూపరా?